టీ ట్వంటీ వరల్డ్ కప్లో భాగంగా ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో టీమిండియా సౌత్ ఆఫ్రికాపై ఏడు పరుగుల తేడాతో విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు నష్టపోయి నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. దీంతో ఏడు పరుగుల తేడాతో టీమిండియా సౌత్ ఆఫ్రికాపై ఘన విజయం సాధించింది. అనంతరం టీమిండియాపై సౌత్ ఆఫ్రికా మాజీ ఆటగాడైన ఏబీ డివిలియర్స్ కీలక వ్యాఖ్యలు చేశాడు. టీమిండియా బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి కీలక సమయంలో వికెట్లు తీస్తూ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన బౌలర్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. అలాగే విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు. విరాట్ కోహ్లీతో పాటు అక్షర్ పటేల్ కూడా కీలక సమయంలో కీలక ఇన్నింగ్స్ ఆడి జట్టు విజయంలో వీరిద్దరు కీలక పాత్ర పోషించాడని అన్నాడు. చివర్లో మాత్రం చాలా అద్భుతంగా హార్దిక్ పాండ్యా బౌలింగ్ చేసి మా నుండి విజయాన్ని సొంతం చేసుకున్నారని అన్నాడు. అనంతరం హార్దిక్ పాండ్యాపై ప్రశంసల వర్షం కురిపించాడు. చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడని ఏబీ డివిలియర్స్ పేర్కొన్నాడు. విరాట్ కోహ్లీ, శివమ్ దూబే, అక్షర్ పటేల్ బ్యాటింగ్లో చాలా అద్భుతంగా రాణించారని వీరిపై ప్రశంసల వర్షం కురిపించాడు.